సోదరి సోదరిమణులారా, రైతు కూలి సంఘం అధ్యక్షుడిగా జిల్లాలో పనిచేస్తున్నాం. మా పేరు చంద్రశేఖర్. ఇక్కడ జరుగుతున్న అన్యాయాలకు మేము కూడా సపోర్ట్ ఇవ్వాలని మీకు అందరికీ మెడికల్ కాలేజ్ నర్సింగ్ స్టాఫ్కు, హాస్పిటల్లో ఉన్న సిబ్బంది అందరికీ సపోర్టింగ్గా మేము వచ్చినాము. కాబట్టి ఈ కలకత్తాలో, బెంగాల్లో జరిగిన, కర్నూలులో జరిగిన, ఉత్తరాఖండ్లో జరిగిన ఈ సంఘటనలు అన్ని ఏరియాల్లో ఒకే పద్ధతిలో జరుగుతున్న సమస్యల్ని క్లియర్గా చట్టరీతిగా న్యాయం జరగడానికి మేము సపోర్టింగ్ చేయడానికి వస్తున్నాం.
మన ర్యాలీకి సంఘీభావంగా మన స్ట్రైక్ సంఘీభావంగా గవర్నమెంట్ ల్యాబొరేటరీ టెక్నీషియన్ అసోసియేషన్ వాళ్ళు ఇక్కడికి వచ్చారు, వాళ్ళకి ధన్యవాదాలు.
ఈ శాఖల మంత్రులు ఉన్నారు. ఈ మంత్రులు కూడా న్యాయం చేయడానికి సపోర్టింగు లేకపోవడమే ఈ కారణాలు. ఏదైతే ప్రాణాలకు రక్షించే డాక్టర్లకే ఇంత అన్యాయం జరిగినప్పుడు ఇంకా మామూలులకు ఏముంటుంది అనేది మనం అందరము తెలియజేసుకోవాలా. ఎనీ టైము డ్యూటీలు షిఫ్ట్ అవుతూ అంటారు. మహిళలు వాళ్ళు వచ్చే డ్యూటీలు వాళ్ళకే తెలియకోకుండా అంత స్పీడ్గా వచ్చే సందర్భంలో ఎవడో దుండగలు ఈ పని చేస్తే ఈ దుండగలకు సపోర్టింగ్ వచ్చే మంత్రివర్గం కానీ, దానికి కావాల్సిన రాజకీయ నాయకులు కానీ ఆలోచన చేసి ఎవరు ఆడపిల్లకు జరిగినా ఒకటేనని దృష్టిలో పెట్టుకున్నప్పుడే సమాజం బాగుంటుందని మేము తెలియజేస్తూ మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాం.